దీప తల్లి కాబోతుందని తెలిసి తన భార్య నగలు దీపకిచ్చిన శివనారాయణను నిలదీసినటువంటి జ్యోత్స్న పారిజాతానికి దిమ్మ తిరిగే షాకిచ్చిన శివనారాయణ. అంతకు ఏం జరిగింది? దీప దీపకు తన భార్య నగల్ని శివనారాయణ ఇవ్వడమేంటి? అలా ఇవ్వడానికి గల కారణమేంటి? దీప ఇంటి వారసురాలు కాదు కదా, మరి తన భార్య నగల్ని శివనారాయణ ఎందుకిచ్చాడు? మరి ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. కార్తీక దీపం ఇది నవవసంతం. రాబోయే కథలో జరగబోయే సన్నివేశాల గురించి ముందుగా తెలుసుకోవటానికి వీడియోను లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. మొత్తం మీదకి చూసుకున్నట్లయితే కనుక దీప అయితే తల్లి కాబోతోందని కుటుంబం అంతా కూడా చాలా సంతోషపడుతూ ఉంటుంది. కానీ జ్యోత్స్న మాత్రం దీప తల్లి కాబోతుందని డాక్టర్ ఏమైనా చెప్పిందా, అక్కడేమైనా జరిగిందా అంటూ అచేతన స్థితిలోకి వెళ్ళిపోతుంది. హలో మిస్ హైదరాబాద్, నువ్వు ఒక రకమైనటువంటి స్టేజ్లోకి వెళ్ళిపోయావని నాకు అర్థమైంది, కానీ దీప తల్లి కాబోతుందనేది నిజమే అంటూ పారిజాతం చెప్పిన మాటలకు ఒక్కసారిగా జ్యోత్స్న అలా ఎలా జరుగుతుంది, దీప తల్లి అయిందంటే ఇప్పటి వరకు నేను పెట్టుకున్న ఆశలన్నీ అడియాసలైపోతాయి అని చెప్పని అంటే, చూడు నా మాట విని నేను ఒక్కసారి చెప్పేది వినిపించుకో అంటుంది పారిజాతం. ఏంటో చెప్పు అంటే, చక్కగా ఒక మంచి అబ్బాయిని చూసి పెళ్లి చేసుకో అంటే జరగని పనుల గురించి ఇప్పుడు మాట్లాడుకోవటం అనవసరం, నువ్వు మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ దీప ప్రెగ్నెన్సీని నిలవనివ్వకూడదు అంటే ఏం మాట్లాడుతున్నావే అంటుంది. అయినా అది తల్లైతే నీకు బాధ ఏంటే అని చెప్పనంటే అదంతా నీకు అనవసరం, నేను చెప్పింది చెయ్యి, ఒకవేళ దీప గనక తల్లి అయ్యింది అంటే మన నోట్లో మన్ను పడుతుంది అని అంటుంది. ఏంటి దీప తల్లైతే మన నోట్లో మన్ను పడుతుందా? ఎందుకు పడుతుందే, అదేమైనా ఇంటి వారసురాలా అని అంటూ ఉంటుంది పారిజాతం. అదంతా నీకు అనవసరం, నేను చెప్పింది మాత్రమే చెయ్యి అని అంటే అప్పటి సంగతి అప్పుడు చూడొచ్చులే గాని అంటూ ఉండగానే ఇక ఈలోపు దాసు వచ్చి ఇప్పటికీ బుద్ధి తెచ్చుకోకుండా అనవసరంగా లేనిపోనటువంటివి తెచ్చి నెత్తిన పెట్టుకోకుండా ఉంటే మంచిది అని అంటాడు దాసు. నేనేం చేశానని చెప్పి నీ కొడుకు ఇలా అంటున్నాడు అంటే, నువ్వేం చెయ్యక్కర్లేదమ్మా, నీ ఆలోచనలే తెలిసిపోతూ ఉంటాయి అని చెప్పని అంటాడు. ఇక అలా అన్న తర్వాత పారిజాతం వెళ్ళిపోయాక జ్యోత్స్నకి గట్టి వార్నింగ్ ఇస్తాడు. చూడు, దీప ఇప్పుడు తల్లి కాబోతోంది, ఇలాంటప్పుడు కూడా ఏదైనా పిచ్చి పిచ్చి ఆలోచనలు చేసి నువ్వు ఏవైనా చెయ్యాలి అనుకుంటే ఈసారి మాత్రం ఇక ఎవరి ముఖం చూసేది లేదు, ఎవరి గురించి ఆలోచించేది లేదు, శివనారాయణ గారికి చెప్పాల్సిన విషయం చెప్తాను అంటాడు. ఏంటి నన్ను పద్దాక బెదిరించే ప్రయత్నం చేస్తున్నావా? సరే అయితే ఇప్పుడు చెప్తున్నాను విను, నేను అన్నిటికే తెగించే ఉన్నాను అని అంటే, అయితే ఇంకే పదా, శివనారాయణ గారికి నిజం చెప్తాను అని అంటాడు ఇక దాస్ అయితే. నువ్వు ఆగుతావా నాన్న, నీకు దండం పెడతాను అని చెప్పని అంటుంది జ్యోత్స్న. ఇక దాసు అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయిన తర్వాత శివనారాయణ అందరితోటి రేపు లేదు ఎల్లుండి ఇంట్లో అందరూ కలిసి భోజనానికి రండి అని చెప్పని అంటాడు. దేనికి సార్ సడన్గా ఇంత పెద్ద నిర్ణయం, అందరినీ మళ్ళీ భోజనానికి రమ్మంటున్నారు? ఈరోజు హోమం చేశారు కదా అంటే, హోమం చేశాం దాసు, దానికి తగ్గ ప్రతిఫలం కూడా వచ్చింది. కానీ దాని ఆ ప్రతిఫలానికి సంబంధించినటువంటి సన్మానం ఒకటి మిగిలిపోయింది, ఎవరికి తగ్గ బహుమతి వాళ్ళకి ఇవ్వాలి కదా అంటాడు. అలాగే సార్, తప్పకుండా వస్తాం అని చెప్పేసి దాసు వెళ్ళిపోతుంటే, నీతో మాట్లాడే పనుంది దాసు, నువ్వు ఒకసారి రేపు నన్ను పదకొండు గంటలకి ఆఫీస్కి వచ్చి కలువు, నేను అక్కడ నీకోసం వెయిట్ చేస్తూ ఉంటాను అంటాడు. సరే సరే అయితే అని చెప్పి దాసు అంటాడు. దాసుకి విషయం చెప్పటాన్ని ఎవరూ వినరు. ఈలోపు ఇక కాంచన వాళ్ళు అందరూ ఇంటికి వెళ్ళిపోతారు. అయిపోయిన తర్వాత శివనారాయణ ఆలోచిస్తూనే ఉంటాడు. నాన్న ఏం ఆలోచిస్తున్నావు అని అంటే, ఏం లేదు, గురువుగారు గండం వస్తుంది, ఆ గండం తీవ్రతను తగ్గించడానికి హోమం చేశాం తప్ప గండం పూర్తిగా సమసిపోలేదు అని చెప్పారు. మిమ్మల్ని ఇద్దరిని జాగ్రత్తగా ఉండమన్నారు. కాబట్టి మీరు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో తొందరపడకండి, జాగ్రత్తగా ఉండండి అని చెప్పి చెప్తారు గురువుగారు అని చెప్తాడు శివనారాయణ. అలాగే నాన్న, మేమేమి అజాగ్రత్తగా ఉండం అని అంటే, గండం అంటే అది ప్రమాదమే కాకపోవచ్చు దశరథ, ఏ రూపంలోనైనా ఎలా అయినా రావచ్చు. కాబట్టి మీరు మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ ఒకరినొకరు దాటిపోకుండా ఒకరి మాట ప్రకారం మరొకరు నిలబడేటట్టుగా ఉండండి అంటే, మామయ్య గారు ఒక్కసారి పొరపాటు జరిగిందని పదే పదే అదే పొరపాటు చెయ్యను మామయ్య గారు, దయచేసి నన్ను మీరు అర్థం చేసుకుంటారనుకుంటున్నాను అని అంటుంది. అలాగేనమ్మా, నాకు నా కోడల గురించి తెలీదా ఏంటి, ప్రత్యేకంగా చెప్పవసరం లేదు, కానీ జాగ్రత్తగా ఉండమని చెప్పటం నా బాధ్యత కాబట్టి చెప్పాను అని అంటాడు. అలాగే మామయ్య గారు, ఇంకపై మాత్రం నేను ఎట్టి పరిస్థితుల్లో తొందరపాటు నిర్ణయాలు తీసుకోను అంటూ సుమిత్ర వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయిన తర్వాత ఇక ఇక్కడ కార్తీక్ దీప దగ్గరకు వచ్చి కూర్చుంటాడు. ఏంటి మేడం గారు సడన్గా ఈ సర్ప్రైజ్ ఇచ్చారు, కనీసం చెప్పను కూడా చెప్పలేదు అంటే నాకు మాత్రం ఏమన్నా తెలుసా బావా అంటుంది. ఊహూ, ఆడవాళ్ళకి ఏమీ తెలియకుండా ఉండవులే, అయినా కూడా బయటపడ్డప్పుడే బయటపడాలి అని చెప్పి చెప్పకుండా ఊరుకుంటారు అని అంటే, ఏంటి బావా ఏదో ఇంతకుముందు అనుభవం ఉన్నట్టుగా అడుగుతున్నావు అని అనేసరికి, అబ్బో అమ్మాయి గారికి అనుమానం వచ్చినట్టుందే, నీ బావ మీద నీకు అనుమానమా అంటే, చచ్చా అలాంటిదేమీ లేదు, అయినా నువ్వు చదువుకున్నవాడివి, నీకు ఇలాంటి విషయాలు తెలియవు అంటే నేనెందుకు నమ్ముతానులే, కానీ ఊరకనే నేనైతే అనుకోలేదు బావా నిజంగా అని అంటుంది. కానీ నాకు చాలా చాలా ఆనందంగా ఉంది దీప, నిజంగా మా సుమిత్ర అత్తయ్య దశరథ్ మామయ్యల వారసత్వం నా వల్ల ఈ ఇంటికి రాబోతోంది అని చెప్పి చాలా సంతోషంగా ఉంది. జ్యోత్స్నను పెళ్లి చేసుకోలేకపోయానే, వాళ్ళకి వారసుని నేను ఇవ్వలేకపోయానే అని చెప్పి బాధపడ్డాను. కానీ దేవుడు మాత్రం ఏది ముందే రాసిపెట్టి ఉంటుంది అని చెప్పి ప్రూవ్ చేశాడు. చాలా హ్యాపీగా ఉంది. ఈ నిజం తెలుసుకున్న రోజున వాళ్ళైతే చాలా సంతోషపడతారు అని చెప్పని అంటాడు. అవును బావా, నేను కూడా అదే అనుకుంటున్నాను. అమ్మ నాన్నకు నిజం తెలిసిన రోజున వారసుడు ఎక్కడి నుంచో కాదు, మొత్తం అంతా ఇదే కుటుంబం నుంచి వచ్చాడు అని చెప్పి చాలా సంబరపడతారు కదా అంటే, ఈలోపు కార్తీక్ ఫోన్ మోగుతూ ఉంటుంది. ఫోన్ లిఫ్ట్ చేస్తాడు. ఏరా ఏంటి తాతల్ని చేయటమేనా, పార్టీలు ఏమన్నా ఉన్నాయా అని చెప్పని అంటే, ఏంటి నాన్న మరీ వెటకారంగా అంటున్నావు అంటే, అరే వెటకారం కాదురా, సంతోషం, ఇదంతా నా సంతోషం అని అంటాడు. సరే నాన్న పార్టీ ఏం కావాలి అని అంటే, మా కోడలి చేస్తే సేమియా పాయసం ఎవ్వరూ వద్దనకుండా తినేస్తారట, అంత కమ్మగా చేస్తుందట. నేను రెండు మూడు సార్లు ప్రయత్నించాను కానీ దీప చేత్తో ఆ పాయసం తినే అదృష్టం నాకు కలగలేదు. అందుకని మా కోడల చేత పాయసం చేయించి పెడితే సంతోషంగా తింటాం, నేనే కాదు మీ పిన్ని కూడా అంటూ ఉంటే, మీ ఆయన అలాగే అంటారులే కార్తీక్, మా కోడలు ఏం చేస్తోంది అని చెప్పని అంటుంది కావేరి. మీ కోడలా, ఇక ఇప్పుడు ఇంకా పని చేయాలి, ఎక్సర్సైజ్ చేయాలి అని చెప్పి మొదలుపెట్టింది అంటే, దీపా నువ్వు అలాంటివి ఏమీ చేయకు, అర్థమైందా? కొంచెం గ్యాప్ తర్వాత వస్తున్న ప్రెగ్నెన్సీ కదా, కాస్త జాగ్రత్తగా ఉండాలి, అంతేకాదు బరువులవి ఎత్తకు అని చెప్పని కావేరి చెప్తూ ఉంటే, పిన్ని నిజంగా నేనెంత అదృష్టవంతుణ్ణి పిన్ని, నాకంటే నన్ను ఎక్కువగా ప్రేమించే తల్లి, ఇక తను కన్న బిడ్డ కంటే నన్ను ఎక్కువగా చూసుకునే పిన్ని, ఇంత గొప్ప అదృష్టం ఎవరికొస్తుంది పిన్ని అని అంటాడు. సరేలే కానీ ఇంతకీ మా కోడలికి ఒకసారి ఇవ్వు అంటుంది కావేరి. ఇక కాసేపు దీపతో మాట్లాడిన తర్వాత జాగ్రత్త అని చెప్పి ఫోన్ పెట్టేస్తారు. పెట్టేసిన తర్వాత ఉదయాన్నే లేచి చూసేసరికి శివనారాయణ ఫోన్ నుంచి మిస్డ్ కాల్స్ ఉంటాయి కార్తీక్కి. ఫోన్ లిఫ్ట్ చేస్తాడు కార్తీక్. ఫోన్ కాల్ చేస్తాడు కార్తీక్. ఏంటి తాత సడన్గా కాల్ చేసావు, చాలా మిస్డ్ కాల్స్ ఉన్నాయని అంటే, ఏం లేదురా మనవడా, రాత్రి నాకు ఒక ఆలోచన వచ్చింది, అది నీతో అర్జెంటుగా చెప్పాలనిపించి ఫోన్ చేశాను. నువ్వేమో మా ముని మనవడితోటి ఆటల్లో ఉన్నట్టున్నావు అంటే, అదేం లేదు తాత, బాగా అలసిపోయాను, అందుకే నిద్రపోయాను, సరే వచ్చేస్తున్నానులే అని చెప్పని అంటే, త్వరగా రా, నా ఆలోచన నిజంగా నిజంగా చాలా సంతోషంగా ఉంది నాకు అంటూ ఉంటాడు. వచ్చేస్తున్నాను తాత అని చెప్పని ఇక కార్తీక్ బయలుదేరుతాడు. బయలుదేరి ఇంటికి వెళ్ళేసరికి శివనారాయణ కార్తీక్ కోసం గుమ్మంలోనే ఎదురు చూస్తూ ఉంటాడు. ఏంటి మీ తాత ఎవరి కోసం తెగ ఎదురు చూస్తున్నాడు అంటే, ఇంకెవరి కోసం, శ్రీకృష్ణ పరమాత్ముడి కోసం అయ్యుంటుంది, లేదా ఆ రుక్మిణీదేవి కోసం అయ్యుంటుంది అని అంటే, అబ్బో మీ బావకి ఇంకా వాడి పెళ్ళానికి మంచి పేర్లే పెట్టావే అని చెప్పని అంటూ, శ్రీకృష్ణ పరమాత్ముడు అని చెప్పని అన్నావంటే గోపికల్లో ఒకరిగా నువ్వు చేరిపోబోతున్నావు అనమాట అంటుంది. పిచ్చి పిచ్చి ఆలోచనలు పెట్టుకోకుండా సైలెంట్గా ఉండు గ్రాని, లేకపోతే నువ్వే ఇబ్బంది పడాల్సి వస్తుంది అంటుంది. ఏంటి తప్పేమన్నాను, నిజమే కదా, మీ బావ శ్రీకృష్ణుడైతే నువ్వు గోపిక అవవా ఏంటి అంటే, ఎనిమిది మంది భార్యల్లో ఒక్క భార్యగా ఉండాలని కూడా నేను అనుకోను.
శ్రీకృష్ణుడు అయినా సరే చచ్చినట్టు శ్రీరాముడిగా మారాల్సిందే అనుకునే మెంటాలిటీ నాది. అలాంటిది నువ్వు నాతోటి ఇలాంటి పరాచకాలు ఆడకు అని చెప్పేసేసి ఇక జ్యోత్స్న తాతయ్య ఏం మాట్లాడతాడో చూద్దాం ఆగు అని చెప్పని అంటుంది. సరేలే అయితే అని చెప్పి పారిజాతం అని ఇద్దరూ కలిసి కార్తీక్ ఇంకా శివనారాయణ ఏం మాట్లాడుకుంటారా అని వింటూ ఉంటారు. అలా వింటున్నారని గమనించినటువంటి శివనారాయణ ఇక వెంటనే చాటు నుంచి విన్నది చాలు, ఇక తమరు బయలుదేరండి అని అంటాడు. వెంటనే పారిజాతం అది కాదండి అంటూ ఉంటే మాట్లాడకుండా వెళ్ళు, ఏంటి జ్యోత్స్న పారిజాతంతో చేరి నీకు కూడా ఇలాంటి బుద్ధులబ్బాయా అని అంటే అబే అదేం కాదు తాత అంటూ ఉండేసరికి ఇక మీరు వెళ్ళండి అని చెప్పి పంపించేసి, ఒరే కార్తీక్ నాకేం ఆలోచన వచ్చిందో తెలుసా అనగానే ఏంటి తాత అంటే, జ్యోత్స్న నా కల్లోకి వచ్చింది, నేను మళ్ళీ మీ మధ్యకు రాబోతున్నానండి అంది. ఉదయానికల్లా దీప కడు నెల తప్పిందని చెప్పి వార్త. చాలా సంతోషంగా ఉంది. నాకెందుకో జ్యోత్స్నే పుడుతుందనిపిస్తోందిరా, అందుకే జ్యోత్స్న కడుపులో ఉండగానే దీపకు జ్యోత్స్న తాలూకు నగలన్నీ ఇద్దాం అనుకుంటున్నాను. అవన్నీ దీప పెట్టుకుందనుకో కడుపులో ఉన్న మీ అమ్మమ్మ సంతోషపడుతుంది కదా అంటే, తాత మొత్తానికి మీ ఆవిడ కోసం చాలానే వెయిట్ చేస్తున్నట్టున్నావే అంటే, మరి కాదా మా ఆవిడ కదరా మరి అంటూ ఉంటే, అయితే నువ్వు దీప కడుపును పుట్టేది అమ్మమ్మని నమ్ముతున్నావా తాత అంటే, హండ్రెడ్ పర్సెంట్ నమ్ముతున్నానురా, నాకే కాదు నా కూతురు కల్లో కూడా వచ్చి చెప్పిందంటే ఖచ్చితంగా వచ్చేది జ్యోత్స్నే, అందులో ఎవరికి ఎలాంటి అనుమానం ఉన్నా నాకేమీ ప్రాబ్లం లేదు, నాకైతే ఎలాంటి అనుమానమూ లేదు అంటాడు శివనారాయణ. చాలా thanks తాత, అందరితో పాటు నువ్వు కూడా ఎక్కడ కొట్టిపారేస్తావో అనుకున్నాను అంటే, అందరంటే ఎవర్రా, వాళ్ళిద్దరేనా? వాళ్ళిద్దరు దేన్ని కొట్టిపారేయరు చెప్పు, ప్రతి దాన్ని కొట్టిపారేస్తారు. సో వాళ్ళ గురించి అసలు పట్టించుకునే అవసరం లేదు. రేపే నగలన్నీ తీసిస్తాను, సారీ ఈరోజే నగలన్నీ తీసిస్తాను, తీసుకెళ్ళి దీపని అలంకరించుకుని ఇక్కడికి రమ్మని చెప్పు. ఇంకా ఇంకొక మాట, ఇక దీపని బండి మీద అది తిప్పకు, అర్థమైందా? ఆఫీస్ దగ్గర కొత్త కారు తెప్పించి పెట్టాను, ఆ కారు పెట్టుకుని ఆ కారు పట్టుకెళ్ళి అందులోనే దీపం తీసుకురా అంటాడు. తాత నేను మీ ఇంటికి పని చేయడానికి వస్తూ కొత్త కారు వేసుకుని రానా అంటే, ఏ ఏమైంది, నువ్వేమన్నా మా ఇంటి పనివాడిని అనుకుంటున్నావా? నా మనవడు నా కోసం సేవలు చేస్తున్నాడని చెప్పి నేను అనుకుంటున్నాను అంటే, thanks తాత, ఇది చాలు నాకు, ఈ మనవడిని నువ్వు అర్థం చేసుకున్నావు అంతే చాలు అంటే, నాకు ఎప్పుడో అర్థమైందిరా, కానీ సమయం రావాలంతే అంటూ ఇక శివనారాయణ కార్తీక్ చేతికి కారు కేసి ఇస్తాడు. వెంటనే మేనేజర్కి కాల్ చేసి కారు ఇక్కడికి పంపించండి అని కార్తీక్ చెప్పేసరికి అలాగే సార్ అంటూ మేనేజర్ ఇక కార్ని ఇక్కడికి పంపిస్తాడు సెకండ్ కీ ఇచ్చి. కార్తీక్ కార్ రిసీవ్ చేసుకున్న తర్వాత సెకండ్ కీ తన దగ్గరే పెట్టుకుంటాడు. అయిపోయిన తర్వాత ఇక శివనారాయణ చాలా హ్యాపీ. ఎందుకంటే ఇక దీపకి ఇవ్వాల్సినటువంటి నగలు అన్నీ తీసి పెడతాడు. కార్తీక్ అయితే ఒకటే చెప్తాడు, తాత ఆ నేనిచ్చే బదులు నువ్వే దీపం తీసుకొస్తాను ఇచ్చేసెయ్యి అని చెప్పానంటే, సరే అయితే దీపం తీసుకురా అని చెప్పి చెప్తాడు. ఈ కార్తీక్ వెంటనే ఇంటికి వెళ్ళి దీపం తీసుకుని కాంచనం తీసుకుని వస్తాడు. వచ్చేసరికి ఇక్కడ శివనారాయణ నగలన్నీ తీసుకొచ్చి హాల్లో పెట్టి వెయిట్ చేస్తూ ఉంటాడు. ఏమండి నగలన్నీ బయటికి తీశారు జ్యోత్స్నకి ఇవ్వడానికా అని అంటే, దేనికి, ఏం చేసిందని చెప్పి, ఏం ఘనకార్యం సాధించిందని చెప్పి జ్యోత్స్నకి ఇవ్వాలి అంటాడు. మరి మీ ఆవిడగారి నగలన్నీ తెచ్చి ఇక్కడ పెట్టారేంటి అంటే, గ్రానీ నువ్వు మీ ఆవిడ మీ ఆవిడ అని మాట్లాడుతున్నావు, నీకు అక్క అవుతుంది కదా మా నాయనమ్మ, మరి నువ్వెందుకు అక్క అని అనవు అంటే, పెళ్ళైన కొత్తలో ఒక్కసారి అక్క అన్న మాట మాట్లాడానమ్మా, ఆ మాటకే నాకు లేనిపోని తిప్పలొచ్చాయి. జీవితంలో ఇంకొకసారి అక్క అనే మాట ఆవిడ్ని నేను అనను, అనకూడదు కూడా అని అంటే, తాత నిన్ను పెళ్లి చేసుకున్నాడన్న మాటే కానీ ప్రేమంతా మా నానమ్మ దగ్గరే ఉండిపోయినట్టుంది అంటే, లేకపోతే మీ గ్రానీని నేనేమన్నా ఇష్టపడి మోజుపడి పెళ్లి చేసుకున్నాను అనుకున్నావా? ఆ రోజు రాత్రి అలా జరగకుండా ఉండుంటే ఈరోజు ఇలాంటి ఇబ్బందులు వచ్చుండేవి కాదు అంటూ ఉంటే, ఏం జరిగింది తాత అంటుంది. అవి నీకు చెప్పేవి కాదులే జ్యోత్స్న, వదిలేసేయ్ అంటూ ఉంటే ఈలోపు కార్తీక్ దీపం తీసుకుని వస్తాడు. వచ్చిన తర్వాత దీప రామ్మ అని చెప్పి ఇక శివనారాయణ నగలన్నీ తీసి దీప చేతికిస్తూ ఉంటాడు. ఏమండి ఏం చేస్తున్నారు మీరు అని అంటే, ఏం చేస్తున్నాను, దీపకి నగలిస్తున్నాను అంటాడు. దీపకి ఈ ఇంటి వారసత్వపు నగలివ్వడమేంటి అని అంటే, నేను జ్యోత్స్న నగలన్నీ ఇస్తున్నాను, వారసత్వంగా వచ్చినటువంటి తాళిని ఎప్పుడో దీపకిచ్చేశాను, ఇంకా కొత్తగా ఇచ్చేదేముంది అని అంటాడు. అయితే ఇప్పుడు జ్యోత్స్న నాయనమ్మకు సంబంధించినటువంటి నగల్ని జ్యోత్స్నకి ఇవ్వాలి కానీ మీరు దీపకిస్తున్నారేంటి అంటే, వారసులకే కదా ఇవ్వాల్సింది అంటాడు శివనారాయణ. వారసులకి అంటే జ్యోత్స్నకి ఇవ్వాలి అనగానే, నేను చెప్తోంది సరిగ్గా విను పారిజాతం, వారసులకే ఇవ్వాలి, నేను వారసులకే ఇస్తున్నాను అంటాడు. అంటే జ్యోత్స్న వారసురాలు కాదంటారా అంటే, అది నేను నీకు మళ్ళీ ప్రత్యేకంగా చెప్పాలా అనగానే, ఏం మాట్లాడుతున్నారండి, జ్యోత్స్న మీ వారసురాలండి, దశరథ సుమిత్రల కూతురండి అంటూ ఉంటే, అవునా, నిజమా, ఇది నిజమే అంటాడు. ఏంటి ముసలోడు తేడాగా మాట్లాడుతున్నాడు అనుకుంటూ, ఇదేంటండి మీ మనవరాల్ని మీరే శంకిస్తున్నారు అని అంటే, నా మనవరాల్ని నేను శంకించట్లేదు, నా మనవరాలకి ఇవ్వాల్సినటువంటి బహుమతులు నా మనవరాలకి ఇచ్చేస్తున్నాను కూడా, నా మనవరాలు కూడా నాకివ్వాల్సిన బహుమతులు నాకు ఇచ్చేస్తోంది అనగానే, అంటే మీరు చెప్తుంది దీప గురించేనా అంటుంది. అవును, దీపే కదా నా మనవరాలు అని చెప్పని అంటాడు. ఒక్కసారిగా పారిజాతం, ఏం మాట్లాడుతున్నారండి, జ్యోత్స్న కదా మీ మనవరాలంటే, నీ దృష్టిలో జ్యోత్స్న, ఎందుకంటే నీకు తెలిసినంత వరకు ఈ ఇంటి వారసురాలు బ్రతికి లేదు. కానీ జ్యోత్స్నకు అంతా తెలుసు. ఈ ఇంటి వారసురాలు ఎవరో తెలుసు, ఆ వారసురాలు ఇప్పుడు కడుపుతో ఉందని తెలుసు, ఈ కుటుంబం అంతా సంతోషపడుతోందని తెలుసు, బాధపడుతోంది మీ ఇద్దరు అని కూడా తెలుసు. ఏం జ్యోత్స్న, తప్పేమన్నా అన్నానా అని అంటాడు. తాత అది నువ్వేం మాట్లాడుతున్నావు అంటే, ఈ ఇంటి వారసురాలు ఎవరు జ్యోత్స్న, నువ్వా లేక దీపా అని అనగానే, దీపా దీపెందుకు వారసురాలవుతుందండి అని అంటే వెంటనే శివనారాయణ, ఎందుకంటే దీపే నా కొడుకు కన్న కూతురు, దీపే నా కోడలు ప్రసవించిన కూతురు అని అనేసరికి ఒక్కసారిగా పారిజాతం, నా దగ్గర ఏమైనా దాస్తున్నావా అని వంద సార్లు అడిగాను కదే, ఒక్కసారైనా నిజం బయట పెట్టావా? అటు తిప్పావు ఇటు తిప్పావు మెలిపెట్టావు, చివరాఖరికి నేను విన్నది నా ఆలోచనకు వచ్చింది తప్పని చెప్పి ప్రూవ్ చేశావు తప్ప నిజం మాత్రం ఒప్పుకు చావలేదు కదే, ఇప్పుడు బావుందా అని అంటూ మీరేం మాట్లాడుతున్నారండి అని చెప్పని అంటుంది. నోరు ముయ్ పారిజాతం, ఇంకా చేసింది చాలు, ఇప్పటి వరకు మాట్లాడింది చాలు, ఇక ఈ కళ్ళబొల్లి వేషాలు చాలు అని అంటాడు శివనారాయణ. ఏమండి మీరేం మాట్లాడుతున్నారో నాకు తెలియట్లేదండి అని చెప్పేసి అనగానే, నాకు తెలుస్తోందండి, నేనేం మాట్లాడుతున్నానో నాకు తెలుస్తోంది, నా కోడలు ప్రసవించిన రోజు రాత్రి ఏం జరిగిందో నాకు తెలుస్తోంది అని అంటాడు. అది కాదండి, నేను చెప్పేది ఒక్కసారి వినండి అంటూ ఉంటే, దాసు మీ అమ్మని ఇంకా జ్యోత్స్నని తీసుకుని ఈ ఇంట్లోంచి తక్షణమే వెళ్ళు, నువ్వు మాత్రం రావడానికి ఇక్కడికి అవకాశము పర్మిషను ఉంటుంది, వాళ్ళిద్దరికీ మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ అవకాశం ఉండదు అని చెప్పని అంటాడు. ఇదేంటిది, దాసుగాడే మొత్తం చెప్పేశాడే ఏంటి అనుకుంటూ ఉండగానే, అవును దాసుని నేనే నిలదీశాను, ఒట్టు పెట్టించుకుని మరీ నిజం చెప్పించుకున్నాను అనగానే ఇక ఏం మాట్లాడాలో అర్థం కాక పారిజాతం జ్యోత్స్న ఇద్దరూ కూడా దాసు వంక చూస్తూ సైలెంట్గా బయటకు నడుస్తారు. ఇక శివనారాయణ వెంటనే పారిజాతం బట్టల మూటని బయటకు విసిరేస్తాడు. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేసి వీడియోని అయితే షేర్ చేసేయండి. అలాగే ఛానల్ని మీరు ఇప్పుడే చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటు పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మీరు అలా ఆల్ ట్యాప్ చేయడం వల్ల నేను ఫర్దర్గా ఇంకా మంచి మంచి వీడియోస్ మీకు మీకోసం పోస్ట్ చేయడానికి ఉంటుంది. అండ్ అలాగే నేను పెట్టిన ప్రతి వీడియోని మీరు ఫస్ట్ చూడగలుగుతారనమాట. అండ్ వీడియో ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you.